వైసీపీ నేతలు కార్యకర్తలపై టీడీపీ వర్గీయుల దాడులకు పాల్పడటం అమానుషమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. తోటపల్లె గూడూరు మండలం కోడూరు గ్రామంలో వైసీపీ నేత కావల్రెడ్డి రంగారెడ్డి పొలాల్లో షెడ్డు, ట్రాక్టర్లో ఉన్న ఆక్వా కల్చర్ వస్తువులను టీడీపీ నేతలు కాల్చివేశారని కాకాని ఆరోపించారు. రంగారెడ్డి పొలాన్ని పరిశీలించిన కాకాని టీడీపీ నేతలపై ధ్వజమెత్తారు. ఇదే ఆనవాయితీగా కొనసాగితే ప్రత్యక్ష దాడులు, పరోక్ష నష్టం జరుగుతుందని అన్నారు. దాడులు జరగకుండా రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సాధారణంగా ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకోవడం, ఆ ప్రభుత్వం ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఎవరైతే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు ఉంటారో, వ్యక్తులు ఉంటారో, కార్యకర్తలు ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తుల్ని విధ్వంసం చేయడం, వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళకు సంబంధించినటువంటి ప్రాణాలు కూడా హరించేటువంటి విధిగా ఈరోజు ప్రవర్తించడం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అన్ని రకాలుగా దాడులు చేసి పాశవికంగా ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక ఆటవిక విధానాన్ని కొనసాగించడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు చూస్తే కావలరెడ్డి రంగారెడ్డికి సంబంధించి దాదాపు ట్రాక్టరు, ట్రాక్టర్తో పాటు ఉన్నటువంటి సామాను ఏదైతే ఆక్వా కల్చర్కి సంబంధించి వాడుకునేటువంటి ఆ షెడ్లో యాభై లక్షల రూపాయలు సుమారు విలువైనటువంటి పరికరాలు కానీ వస్తువులు కానీ మొత్తం షెడ్తో సహా ట్రాక్టర్తో సహా ఈరోజు బూడిదైపోయినటువంటి పరిస్థితి. అంటే ఎంత బరి తెగిస్తున్నారు అంటే ప్రత్యక్షంగా దాడులు చేయడం, పరోక్షంగా ఆస్తి నష్టం కలిగించడం, ఇది ఈ సాంప్రదాయం, ఈ సంస్కృతి ఎన్నడూ లేనటువంటిది. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో దాదాపుగా నాకు తెలిసి ఇరవై సంవత్సరాల తరువాత మరలా తెలుగుదేశం పార్టీ గెలవడం, గెలిచిన వెంటనే మా ఉనికి, మా పరిపాలన తీరు ఈ విధంగా ఉంటుందని చెప్పి చెప్పి ప్రజలకు రుచి చూపించాలనుకున్నారేమో, ఇటువంటి దాడులకి దుశ్చర్యలకు పాల్పడడం అనేటువంటిది ఆనవాయితీగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గాల వారీగా దాడులు జరుగుతున్నాయి. నెల్లూరు జిల్లాలో దాడులు జరుగుతున్నాయి. ఈరోజు అన్ని విధాల ప్రజలకు సంబంధించి దాడులు చేయడం, వాళ్ళ ఆస్తుల మీదకి వెళ్ళడం, ప్రాణాలను హరించేటువంటి విధంగా ప్రవర్తించడం, ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు పోలీస్ యంత్రాంగం చొరవ తీసుకొని, ఇది నిజంగా ఒక పిరికి పంద చర్య. ఎవరో వచ్చి ఎవరూ లేనప్పుడు వాటిని తగలబెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు దీని వెనక ఎవరున్నారనేటువంటిది నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత, అవసరం ఈరోజు పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ప్రభుత్వం నిజంగా పారదర్శకంగా పనిచేయాలనుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ హస్తం దీనిలో లేదు అని చెప్పి చెప్పి రుజువు చేయాలని చెప్పి చెప్పిన సంకల్పిస్తే, మీరు కనుక దీనికి సంబంధించి విచారణ జరిగితే పెద్ద ఈ రోజునటువంటి సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం గూగుల్ డెన్లోకి వెళ్తే ఎవరెవరు ఈ ప్రాంతాల్లో పర్యటించారు, ఎవరెవరు ఏ సెల్ ఈ సెల్ టవర్ దగ్గర నుంచి ఫోన్లు వెళ్ళాయనేటువంటిది పట్టుకోవడం పెద్ద పని కాదు. కాబట్టి నిజమైనటువంటి దోషులను గుర్తించి శిక్షిస్తారా, లేదు మేము ఇదే విధంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి రక్షణ లేకుండా చేస్తామంటారు. ఈరోజు ఎంతమంది ఆవేదన చెందుతున్నారయ్యా. ఏదో